తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జిల్లా కలెక్టరేట్ పక్కన చాకలి ఐలమ్మ విగ్రహానికి రజక సంఘం నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జావేద్ అలీ, తెలంగాణ బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్, బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి జగదీష్. ఈ కార్యక్రమంలో రజక సంఘం జిల్లా అధ్యక్షులు నామాల నాగేష్, మండల అధ్యక్షులు సిహెచ్ రాజు మరియు శివరాజ్, మహేందర్, అనిల్, రజక సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
మరి ఉన్న చెప్పాలి.
ఈరోజు ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలదండలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ప్రభుత్వం నుంచి నిర్వహిస్తున్నారు. మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆల్రెడీ వచ్చిపోయినారు. మరి ఇక్కడ ఉన్న అధికారులందరికీ, మరి ఈ సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఐలమ్మ ఒక చరిత్ర సృష్టించింది. మనందరికీ తెలుసు. ఆమె బానిసత్వం నుంచి బంగారు బాట భవిష్యత్తు కావాలి అని ఒక ఆడామ ఆ రోజుల్లో అంటరానితనం ఉన్న రోజుల్లోనే, చదువులేని కాలంలోనే ఆమె ఆ పట్టుదలతోని మరి సమాజాన్ని మార్చాలి, సమాజంలో మంచి అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఆమె చేసిన ఉద్యమం మనందరికీ తెలుసు. ఈరోజు మనం అందరం కూడా ఈ విధంగా ఉన్నాము అంటే ఆమె కృషి ఎంతో ఉన్నదని తెలుసుకోవాల్సిన సమయం.
మరి ఐలమ్మ ఉన్న వాళ్ళ నుంచి తీసుకొని వచ్చి పేదవాళ్లకు పెట్టాలని ఒక మంచి సద్భావన ఉండే. మరి అలాంటి తల్లి ఈరోజు మనం అందరం పూజిస్తున్నామంటే మరి ఆమె చేసిన కష్టాలకి, ఆమె చేసిన ధైర్యానికి మనం అందరం కూడా హ్యాండ్సప్ చెప్పాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.